ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభాలు వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడిచ్చిన మహాకృపను బట్టి దేవునికి వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు మీ ముందుకి ఎందుకు వచ్చానంటే ఇశ్రాయేలీల యొక్క పండుగల పేర్లు యేసుక్రీస్తు వారి జీవిత అనుసారంగా మనం నేర్చుకుంటే గనక వాటిని సులువుగా గుర్తుపెట్టుకోవచ్చు. ఓకే, నేర్చుకుందామా? సింపుల్గా నేర్చుకోవచ్చు జీసస్ లైఫ్ స్టైల్ బేస్ చేసుకొని. యేసే మన అందరి కోసం ఏమయ్యాడు? సిలువలో చనిపోయాడు. సో దాన్నే పస్కా పండుగ అంటారు. వచ్చేసింది ఫెస్టివల్, వన్ ఫెస్టివల్. యేసు మన అందరి కోసం ఏమయ్యాడు? చనిపోయాడు. దాన్ని పస్కా పండుగ మనం గుర్తుపెట్టుకుంటారు. నెక్స్ట్, ఆయన చనిపోయిన తర్వాత ఆయన సమాధి చేయబడ్డాడు. దీన్ని ఏమంటారంటే పులియని రొట్టెల పండగ. పులియని రొట్టెలు అంటే మనం ఏంటంటే విశ్వాసానికి సూచన, ఆయన తిరిగి లెగుస్తాడు అని ధర్మశాస్త్రాన్ని ఫుల్ఫిల్ చేస్తాడు అనే నమ్మకంతో ఉన్నాం. అది విశ్వాస పులియని రొట్టెల పండగ. సో సమాధి చేయడం పులియని రొట్టెల పండుగ. మూడో ఫెస్టివల్ ఏంటంటే ఆయన సమాధి చేయబడి మూడో దినాన్ని తిరిగి లెగుస్తాడు. దాన్నే ప్రథమ ఫలముల పండగ అంటారు. ఓకేనా? ఈజీగా ఉంది కదా, రైట్. ఆయన సమాధి చేయబడిన తర్వాత మూడో దినాన్ని తిరిగి లేచిన తర్వాత ఆయన ఏమయ్యాడు? 40 డేస్ కొంతమందికి కనిపించడం జరిగింది. ఆ తర్వాత పరిశుద్ధాత్మ ద్వారా ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళడం జరుగుతుంది కదా. సో ఆయన ఏంటంటే ఆ పరిశుద్ధాత్మ, ఇక్కడ హోలీ స్పిరిట్ మనం గుర్తుపెట్టుకుంటే వారాల పండుగ అంటే మనకు పెంతుకోస్తుల పండగ, అంటే ఆ వీక్ మొత్తం సెలబ్రేట్ చేస్తారు. ఓకేనా? పెంతుకోస్తుల పండగ అంటారు. సో 4 ఫెస్టివల్స్ వచ్చేసాయి. నెక్స్ట్ ఫెస్టివల్ ఏంటంటే మనం సెకండ్ కమ్మింగ్ అంటున్నాం కదా, సెకండ్ కమింగ్ ఏసే త్వరలో వస్తున్నాడు కదా. సో దాన్ని ఏంటంటే ట్రంపెట్ ఫెస్టివల్, బూరల పండగ అంటారు. సో ఆయన వచ్చిన తర్వాత ఏమంటున్నాం మనందరం చెప్తున్నా జడ్జ్మెంట్ ఉంటుందిరా అంటున్నాం, చెప్తాం చాలామందికి అందరికీ. సో ఆ జడ్జ్మెంట్ని ఏంటంటారంటే ఆ జడ్జ్మెంట్ ప్రాయశ్చిత్త పండగ అంటారు. So judgement day. So మనం సులువుగా గుర్తుపెట్టుకోవచ్చు. ఆ జడ్జ్మెంట్ తర్వాత ఎవరైతే మంచి పనులు చేస్తారో, ఎవరైతే గుడ్ ఉంటారో వాళ్ళు ఆయన అందరూ ఏంటంటే యేసయ్యతో పాటు భోజనం చేసే అవకాశం దొరికిద్ది. సో ఆయనతో కలవడానికి అవకాశం దొరికిద్ది. సో అటువంటి భాగ్యం మనందరికీ దక్కిద్ది. సో ఆ పండుగే పర్ణశాల పండగ అంటారు. ఇశ్రాయేలీల యొక్క పండగలు ఇవే అండి. 7 పండగలు, ఇశ్రాయేలీల యొక్క 7 పండగలు మనము చాలా సులువుగా నేర్చేసుకున్నాం. చూసారా, ఎటువంటి ఇబ్బంది లేకుండా యేసుక్రీస్తు అనుసారం బేస్ చేసుకుంటే కనుక మనము ఈ ఇశ్రాయేలీల యొక్క పండుగలు చాలా సులువుగా నేర్చేసుకోవచ్చు. ఓకే, మీ అందరికీ వచ్చేసి అనుకుంటున్నాను. ఇంకా ఈ విధంగానే మనము జడ్జెస్ నేర్చుకోవచ్చు, ఈ యాకోబు కుమారుల పేర్లు నేర్చుకోవచ్చు. అవన్నీ త్వరలో నేను పోస్ట్ చేస్తాను. ఆల్రెడీ శిష్యుల పేర్లు కూడా ఏ విధంగా నేర్చుకోవచ్చు మేము పోస్ట్ చేశాను. సో అవి చూడకపోతే కంపల్సరీ మీ అందరూ చూడండి, ఛానల్లో ఉంది. సో ఈ వాక్యం మనకు నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి, సండే స్కూల్ టీచర్స్కి, వాలంటీర్స్ అందరికీ షేర్ చేయండి. Thank you. Amen.